స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర సాసా యాప్లో అన్ని పాఠశాలల వాళ్ళు December నెలకు సంబంధించి స్కూల్లో చేసినటువంటి కార్యక్రమాలకు సంబంధించినటువంటి Data, అట్లాగే ఆ ఫొటోస్ని సాసా యాప్లో ఎలా సబ్మిట్ చేయాలనే విషయం గురించి మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. సాసా యాప్ యొక్క లేటెస్ట్ లింక్ని కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి సాసా యాప్ యొక్క లేటెస్ట్ వర్షన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక డైరెక్ట్గా మనం సాసా యాప్లో ఈ కార్యక్రమాలు ఎలా సబ్మిట్ చేయాలో చూద్దాం. సాసా యాప్ యొక్క లేటెస్ట్ వర్షన్ని డౌన్లోడ్ చేసుకున్న తర్వాత హోమ్ స్క్రీన్ మనకి ఇలా కనబడుతుంది. దీనిలో యూజర్ ఐడి వచ్చేసరికి మన స్కూల్ యొక్క డైస్ కోడ్. సో ఎగ్జాంపుల్ కోసం ఇక్కడ నేను ఇక్కడ ఒక మోడల్ డైస్ కోడ్ టైప్ చేశాను. అందులో ఫస్ట్ వచ్చేసరికి ఎస్సి అని చెప్పేసి క్యాపిటల్ లెటర్స్, నెక్స్ట్ తర్వాత అండర్ స్కోర్, ఇది డాష్ కాదు ఐఫోన్ కాదు, under score S C under score మన స్కూల్ యొక్క డైస్ కోడ్ ఎంటర్ చేసి, నెక్స్ట్ పాస్వర్డ్ వచ్చేసరికి డిఫాల్ట్గా సాసా యాప్కి మా అందరికీ కూడా ఒకటే పాస్వర్డ్. అది వచ్చేసరికి అన్ని capital letters P W D at the rate one two three four. ఈ P W D at the rate one two three four enter చేసిన తర్వాత కింద మనకి క్యాప్చా కోడ్ కింద సాసా యాప్లో ఎప్పుడూ మ్యాథ్స్ ఈక్వేషన్స్ వస్తాయన్నమాట. ఈ మ్యాథ్స్ ఈక్వేషన్ని సాల్వ్ చేసి ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ twenty three point sorry twenty three plus two అంటే మనకి క్యాప్చా వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ అవుతుంది. ఇలా ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి ముందుగా మనం సాసా యాప్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత ఇక్కడ మన స్కూల్ డీటెయిల్స్, నెక్స్ట్ అట్లాగే ఈ December మంత్కి సంబంధించి థీమ్ వచ్చేసరికి ఆపర్చునిటీస్ ఇన్ ఎన్విరాన్మెంట్. ఈ థీమ్ మీద మనం యాక్టివిటీస్ అనేవి చేసి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కిందకి ఇలా స్క్రాల్ చేసుకెళ్తే ఈవెంట్ డేటా రిపోర్ట్ వచ్చేసరికి ఇంకా మనం సబ్మిట్ చేయలేదు కాబట్టి ఇక్కడ not submitted ఉంటుంది. యాక్టివిటీ స్టార్ట్ చేయడానికి స్టార్ట్ సాసా యాక్టివిటీ అని చెప్పేసి ఇక్కడ ఉంది మనకి. ఈ స్టార్ట్ సాసా యాక్టివిటీ దీని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మనం డైరెక్ట్గా క్వశ్చన్ ఇయర్లోకి వెళ్తాము. యాజ్ యూజువల్గా ఎప్పుడు ఉండేలాగానే మనకి first public representatives and officials participation, number of participants, ఇక్కడ ఎంతమంది అటెండ్ అయ్యారో ఆ నెంబర్ని మనం ఎంటర్ చేస్తాము. Participation of public representatives in Swachhandhra day activities. So Swachhandhra day యాక్టివిటీస్కి సంబంధించి మన స్కూల్లో అటెండ్ అయినటువంటి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ కానీ అఫీషియల్స్ కానీ పార్టిసిపేట్ చేయడం జరిగిందా? ఎస్ ఎస్ అయితే అలా వచ్చిన వాళ్ళ యొక్క డిజిగ్నేషన్ మనం సెలెక్ట్ చేసుకోవాలి. డిజిగ్నేషన్ పొజిషన్ పక్కన ఉన్నటువంటి డౌన్ యారో ప్రెస్ చేస్తే మనకి ఆ డిజిగ్నేషన్ పొజిషన్కి సంబంధించినటువంటి టైల్ అనేది ఓపెన్ అవుతుంది. దీనిలో ఎవరు వచ్చి మనకు పాల్గొనడం జరిగింది, ఎం ఎంపీ గారా, ఎమ్మెల్సీనా, లేకపోతే ఎమ్మెల్యే గారా, అదర్సా అని చెప్పేసి ఇక్కడ మనకి అదర్ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అని డిస్ప్లే అవుతుంది. దానికి సంబంధించి ఎవరైనా అటెండ్ అయితే వాళ్ళది మనం ఇక్కడ ఎంటర్ చేస్తాము. అదర్స్ అయితేనేమో అదర్స్ ఇక్కడ స్పెసిఫై చేస్తాము, లేదా నో అయితే నో సెలెక్ట్ చేసుకుంటాము. ఎస్ సెలెక్ట్ చేసుకొని డిజిగ్నేషన్ సెలెక్ట్ చేసుకుని అదర్స్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ డీటెయిల్స్ అనేది మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో నో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఒకవేళ ఎవరు లేకపోతే కనుక నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి number of students or staff or citizens taken Swachh Swachhata pledge. So ఎప్పుడు కూడా మనం మూడో శనివారం మన స్కూల్లో ఉన్నటువంటి స్టూడెంట్స్, నెక్స్ట్ అట్లాగే టీచర్సు, అటెండ్ అయినటువంటి సిటిజన్స్ వీళ్ళందరి చేత కూడా స్వచ్ఛతా ప్లెడ్జ్ అనేది చేయించడం జరుగుతుంది. ఆ స్వచ్ఛతా ప్లెడ్జ్ చేసినటువంటి టోటల్ నెంబర్ ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. ఎంతమంది అయితే అంతమంది ఆ నెంబర్ ఎంటర్ చేస్తాము. Next whether skill development workshops conducted for youth S H Gs, sanitation workers and informal waste workers on solid and liquid waste management for livelihood opportunities. అట్లాగే స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి యూత్కి, ఎస్హెచ్జిసి, నెక్స్ట్ అట్లాగే శానిటేషన్ వర్కర్స్కి వీళ్ళందరికీ సంబంధించి స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించిన వర్క్షాప్ అనేది కండక్ట్ చేసామా, yes or no. Next yes చేస్తే ఆ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటిది మనం కండక్ట్ చేసే దానికి సంబంధించి ఫోటో అనేది అప్లోడ్ చేయాలి. ఫోటో అప్లోడ్ చేయడం కోసము ఇక్కడ ఉన్నటువంటి సింబల్ ప్రెస్ చేస్తే ఆల్రెడీ సేవ్ చేసిన ఫోటోను అప్లోడ్ చేయడం కోసము చూజ్ ఫ్రమ్ గ్యాలరీ దీన్ని సెలెక్ట్ చేసుకుంటాము. లైవ్లో ఫోటో తీయడం కోసం అయితే క్యాప్చర్ ఇమేజ్. సో ఎప్పుడు కూడా మనం చూజ్ ఫ్రమ్ గ్యాలరీ ఇదే మనకి బెటర్ కాబట్టి సేవ్ చేసుకున్న ఫోటోని మనం అప్లోడ్ చేస్తాము. లేకపోతే నో అయితే నో సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ సెకండ్ వన్ వచ్చేసరికి whether exhibitions or fairs organized to showcase recycled, upcycled or eco friendly products. Exhibitions అంటే ప్రదర్శన్స్ అనమాట, లేదా ఫెయిర్స్ అంటే సంతలు లాంటివి కండక్ట్ చేయడం జరిగిందా. వేటి మీద అంటే recycled, upcycled, eco friendly products అనమాట. పర్యావరణానికి హాని చేయనటువంటి నెక్స్ట్ వేస్ట్ నుంచి తయారు చేసిన ప్రోడక్ట్స్, ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్స్ అలాంటి వాటికి సంబంధించి ఎగ్జిబిషన్స్ అనేవి కండక్ట్ చేయడం జరిగిందా. ఎస్. నెక్స్ట్ ఎస్ అయితే ఎస్, నో అయితే నో. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి whether any collaboration done with polytechnic or engineering colleges for problem solving on local environmental challenges. So మన స్కూల్ పరంగా నేటివ్ ఆ ప్లేస్ పరంగా వచ్చినటువంటి లోకల్ ఎన్విరాన్మెంటల్ ఛాలెంజెస్ అంటే పర్యావరణానికి సంబంధించినటువంటి సవాళ్ళు, వీటిని సాల్వ్ చేయడం కోసము దగ్గరలో మనకు అందుబాటులో ఉన్నటువంటి పాలిటెక్నిక్ కాలేజ్ కానీ ఇంజనీరింగ్ కాలేజెస్ కానీ వాళ్ళే కొలాబరేషన్ చేసుకుని ఏమైనా యాక్టివిటీస్ అనేవి చేయడం జరిగిందా. నెక్స్ట్ తర్వాత whether Swachhata pledge taken up. So అసెంబ్లీలో స్టూడెంట్స్ చేత మనం స్వచ్ఛతా ప్లెడ్జ్ అనేది చేయించాలి, ఇది ఖచ్చితంగా చేయించాలి. కాబట్టి చేయించడం జరిగింది? ఎస్ సెలెక్ట్ చేసుకుంటాము. నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ పార్టిసిపేటెడ్, ఆ రోజు అటెండ్ అయినటువంటి స్టూడెంట్స్ యొక్క టోటల్ రోల్ని ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి whether clean class rooms drive, cleaning of class rooms with students participation taken up. అట్లాగే ఆ రోజు భాగంగా మనకి ఆ రోజుకు స్టూడెంట్స్ అందరి చేత కూడా క్లాస్ రూమ్స్, నెక్స్ట్ అట్లాగే స్కూల్ సరౌండింగ్స్ మొత్తము కూడా మనం పరిశుభ్రం చేయడం జరుగుతుంది. ఆ యాక్టివిటీ చేయించామా? ఎస్. దీనిలో ఎంతమంది పాల్గొన్నారు? నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ పార్టిసిపేటెడ్, ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Whether green campus initiative, tree plantation and gardening. So అట్లాగే ప్రతి నెలలో కూడా మనం ఖచ్చితంగా మొక్కలు నాటే కార్యక్రమం అనేది జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి యాక్టివిటీ కండక్ట్ చేసామా? Yes. Number of saplings planted, మొత్తం మనం ఎన్ని మొక్కలు నాటామో ఆ నాటినటువంటి మొక్కల నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ అట్లాగే ఆ నాటినటువంటి మొక్కల యొక్క ఫోటోను అప్లోడ్ చేయాలి. సేమ్ లైవ్లో ఫోటోకేమో క్యాప్చర్ ఇమేజ్, సేవ్ చేసిన దానికేమో choose from gallery. Next one వచ్చేసరికి whether participate in best Swachh school contest awarding top performing schools. మండల స్థాయిలో జరిగేటటువంటి బెస్ట్ స్వచ్ఛ స్కూల్ కాంటెస్ట్, వీటిలో మన పిల్లలు ఎవరన్నా పాల్గొన్నారా? నెక్స్ట్ ఎస్, లేకపోతే పాల్గొకపోతే no. Whether plastic free campus drive, reducing use of plastic materials, avoiding single use plastic. అట్లాగే ప్లాస్టిక్ అనేది పాఠశాలలో ఉపయోగించకుండా, అట్లాగే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వీటికి సంబంధించినటువంటి యాక్టివిటీస్ అనేవి, అంటే ప్లాస్టిక్ ఫ్రీ క్యాంపస్ డ్రైవ్ అంటాం మనం, దాన్ని కండక్ట్ చేయడం జరిగిందా? ఎస్. దీనికి సంబంధించి ఎంతమంది పిల్లలకి మనం అవేర్నెస్ కల్పించామో number of student students awareness created, ఆ నెంబర్ ఇక్కడ మనం ఎంటర్ చేస్తాం. Whether training conducted to students on segregation of waste. అట్లాగే మనకి తడి చెత్త, పొడి చెత్త అని చెప్పేసి ఈ దీనికి సంబంధించినటువంటి సీగ్రిగేషన్ అంటే సపరేషన్ అనమాట. ఆ ట్రైనింగ్ అనేది స్టూడెంట్స్ చేత కండక్ట్ చేయడం జరిగిందా? ఎస్. దీనికి సంబంధించినటువంటి ట్రైనింగ్ మనం ఎంతమంది స్టూడెంట్స్కి ఇచ్చామో ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. Next tenth one, whether any art competition or quiz related to Swachhata conducted. దీనికి సంబంధించి క్విజ్ కాంపిటీషన్స్ కానీ లేకపోతే డ్రాయింగ్స్ కానీ ఇలాంటివి ఏమన్నా మనం కండక్ట్ చేయడం జరిగిందా మన పాఠశాల స్థాయిలో? ఎస్. నో అయితే నో. ఎస్ కండక్ట్ చేసినప్పుడు ఆ కండక్ట్ చేసేటప్పుడు స్టూడెంట్స్ డ్రాయింగ్ వేస్తున్నటువంటివి కానీ క్విజ్ కాంటెస్ట్ మనం కండక్ట్ చేస్తున్నప్పుడు కానీ ఫొటోస్ అనేవి తీయాల్సి ఉంటుంది. దీనిలో ఎంతమంది పాల్గొన్నారో ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేసి ఆ తీసినటువంటి ఫోటో, కాంపిటీషన్ కండక్ట్ చేస్తున్నటువంటి ఫోటోని ఇక్కడ మనం అప్లోడ్ చేయాలి. Next whether awareness created to students on hand washing and hygiene, demonstration on proper hand hygiene. అట్లాగే పరిశుభ్రత గురించి అంటే చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవడము, నెక్స్ట్ వీటికి సంబంధించినటువంటి అవేర్నెస్ అనేది పిల్లలకి క్రియేట్ చేయడం జరిగిందా? ఎస్. ఈ అవేర్నెస్ మనం ఎంతమంది పిల్లలు క్రియేట్ చేసామో ఆ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి.
నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి వెదర్ స్వచ్ఛ పాఠశాల ర్యాలీ, స్టూడెంట్స్ చేత మనం మన స్కూల్ సరౌండింగ్స్ కొంచెం దూరం వరకు ర్యాలీ అనేది కండక్ట్ చేయాలి. ఇది కండక్ట్ చేయడం జరిగిందా? అట్లాగే క్లీన్లీనెస్కి సంబంధించి వాళ్ళు కొన్ని స్లోగన్స్కి సంబంధించిన ప్లకార్డ్స్ పట్టుకోవాలన్నమాట. ఎస్. నెక్స్ట్ ఎంతమంది పాల్గొన్నారో ఆ పాల్గొన్నటువంటి నెంబర్ ఎంటర్ చేయాలి. ర్యాలీ చేస్తున్నటువంటి ఫోటో మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. Next whether students involved in any community cleanup drive, అట్లాగే మన పాఠశాలనే కాకుండా పాఠశాలకు చుట్టుపక్కల ఉన్నటువంటి కమ్యూనిటీకి సంబంధించినటువంటి ఏ ఏ ప్రాంతాలను ఏమైనా మనం పరిశుభ్రం చేసామా అంటే పబ్లిక్ ఏరియాస్ అన్నమాట. వాటికి సంబంధించి పాల్గొంటే ఎస్ అని. నెక్స్ట్ ఈ కమ్యూనిటీకి సంబంధించినటువంటి క్లీన్నెస్ ప్రోగ్రాంలో ఎంతమంది స్టూడెంట్స్ పాల్గొన్నారో ఆ నెంబర్ ఇక్కడ మనం ఎంటర్ చేస్తాం. Next whether zero food waste campaign, ఆహారం అనేది వేస్ట్ అవ్వకుండా ఉండటం కోసము ఫుడ్ వేస్ట్ క్యాంపెయిన్ అనేది కండక్ట్ చేయాల్సి ఉంటుంది మనం ప్రతిసారి కూడా. దీనికి సంబంధించి ఫుడ్ అనేది స్కూల్లో వేస్ట్ అవ్వకుండా reducing food wastage in schools ఈ యాక్టివిటీ అనేది చేయడం జరిగింది. ఎస్. దీనికి సంబంధించి ఎంతమంది స్టూడెంట్స్ అటెండ్ అయ్యారో ఆ నెంబర్ ఇక్కడ మనం ఎంటర్ చేస్తాము. Whether workshop conducted to students on composting, setting up composting pits in schools, స్కూల్లో ఇంకుడు గుంటలకు సంబంధించి పిల్లలకి వర్క్షాప్ అనేది కండక్ట్ చేయడం జరిగిందా? అట్లాగే ఎన్ని కంపోస్టింగ్ పిట్స్ ఏర్పాటు చేశారో ఆ నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Number of composting pits existing, ఇప్పుడు ప్రజెంట్ ప్రస్తుతానికి మొత్తం ఎన్ని ఉన్నాయో ఆ నెంబర్ ఎంటర్ చేసి దాన్ని ఫోటోను కూడా మనం అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఫోటో సింబల్ మీద ప్రెస్ చేసి ఫోటోను అప్లోడ్ చేయాలి. ఇప్పుడు ఈ డేటాని మనం ఆఫ్లైన్లో సేవ్ చేయడం కోసం ఇక్కడ సేవ్ ఆఫ్లైన్ డేటా అంటే ఫోన్లో సేవ్ అయి ఉంటుంది అనమాట. అలా కాకుండా సబ్మిట్ ఆఫ్లైన్ డేటా అంటే సబ్మిట్ అవుతుంది కానీ మనకి సేవ్ అయ్యి అలా ఉంటుంది కానీ సబ్మిట్ అవ్వదు. ఈ డేటాను మనం ఆఫ్లైన్లో సేవ్ చేసుకుని నెక్స్ట్ నెట్వర్క్ పరిధిలో లేనప్పుడు మన నెట్వర్క్ పరిధిలోకి వెళ్ళిన తర్వాత సబ్మిట్ చేయడం కోసము సబ్మిట్ ఆన్లైన్ డేటా, ఈ సబ్మిట్ ఆన్లైన్ డేటా అనే ఆప్షన్ ద్వారా మనం డేటాను మొత్తం కూడా సబ్మిట్ చేయొచ్చు. అంటే సేవ్ చేసుకున్న తర్వాత అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకోవడం కోసం మనం చేయాల్సింది ఏంటంటే సేవ్ ఆఫ్లైన్ డేటా అంటే డేటా సేవ్ అయి ఉంటుంది, సబ్మిట్ అవ్వదు. తర్వాత మనం కొంచెం ఫ్రీ అయిన తర్వాత లేకపోతే నెట్వర్క్ పరిధిలోకి వెళ్ళిన తర్వాత అన్నీ చెక్ చేసుకుని అప్లోడ్ చేయడం కోసము submit online data. Save offline data అని సేవ్ మనం చేసినా సరే ఖచ్చితంగా ఫైనల్గా మాత్రం మనం సబ్మిట్ ఆన్లైన్ డేటా మీద ప్రెస్ చేయాల్సిందే, అప్పుడు మాత్రమే మన డేటా అనేది సబ్మిట్ అవుతుంది అనమాట. సో ఈ విధంగా అన్ని పాఠశాల వాళ్ళు కూడా డిసెంబర్కి సంబంధించి సాసా యాప్లో మనం కండక్ట్ చేసినటువంటి యాక్టివిటీకి సంబంధించినటువంటి డేటా నెక్స్ట్ ఫొటోస్ని ఈ విధంగా అప్లోడ్ చేయొచ్చు.